Hi friends, welcome back to our channel INB Jobs Info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక ప్రాజెక్టులో కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు ముందుగా తమ అప్డేటెడ్ సీవీని మెయిల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. తరువాత వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. అసలు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, శాలరీ ఎంత ఇస్తారు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇలాంటి డీటెయిల్స్తో పాటుగా మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చు అని మీకు అనిపించినట్లయితే వాళ్ళందరికీ కూడా చేరే విధంగా షేర్ చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. తాజాగా రిలీజ్ చేసినటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు తప్పనిసరిగా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా ఒక set self attested xerox copies అన్నీ కూడా పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎస్ఎస్సికి సంబంధించిన సర్టిఫికెటు, అకాడమిక్ క్వాలిఫికేషన్ సర్టిఫికెటు, అలాగే రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఉంటే అది కూడా పట్టుకొని వెళ్ళాలి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అంతేకాకుండా ఆధార్ లేదా పాన్ లేదా పాస్పోర్ట్ లేదా ఓటర్ ఐడికి సంబంధించినటువంటి వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ కూడా పట్టుకొని వెళ్ళాలి. అంతేకాకుండా అప్డేటెడ్ సీవీని కూడా పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మెయిల్ ద్వారా కూడా పంపించాల్సి ఉంటుందని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న జాబ్స్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మరికొంత క్లియర్గా చూస్తే ఈ నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంగళగిరిలో ఉన్నటువంటి All India Institute of Medical Sciences నుంచి రావడం జరిగింది. అంటే మంగళగిరి ఎయిమ్స్ నుంచి ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన National Mental Health Survey in phase 2 అనేటువంటి ఒక సర్వేలో భాగంగా ప్రస్తుతం ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే చేపడుతున్నారు. ఎలిజిబిలిటీ ఉండేటువంటి క్యాండిడేట్స్ ముందుగా మెయిల్ అయితే చేయాల్సి ఉంటుంది తమ యొక్క అప్డేటెడ్ సీవీని. ఆ తర్వాత మార్చ్ 4వ తేదీన జరిగేటువంటి వాకిన్ ఇంటర్వ్యూకి డైరెక్ట్గా హాజరు కావాల్సి ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అలాగే సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ కూడా పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనం పోస్ట్ పేరు చూసుకున్నట్లయితే NMHS survey field data collector అనేటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. 5 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. National Mental Health Survey in India phase 2 అనేటువంటి ప్రాజెక్ట్ కోసం వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నట్టుగా ఇచ్చారు. టోటల్గా 5 వేకెన్సీస్ ఉన్నాయి కదా. ఈ పోస్టులకు సైకాలజీ లేదా సోషల్ వర్క్ లేదా సోషియాలజీ లేదా రూరల్ డెవలప్మెంట్ రిలేటెడ్ ఏవైతే సబ్జెక్ట్స్ ఉంటాయో లేదా ఆ రిలేటెడ్ కోర్సెస్ ఉంటాయో వాటికి సంబంధించినటువంటి మాస్టర్స్ అయితే పూర్తి చేసి ఉండాలి. అంటే సైకాలజీలో మాస్టర్స్ చేసినా, లేదా సోషల్ వర్క్లో మాస్టర్స్ చేసినా, సోషియాలజీలో మాస్టర్స్ చేసినా, రూరల్ డెవలప్మెంట్లో మాస్టర్స్ చేసినా ఎలిజిబుల్ అయితే అవుతారన్నమాట. ఇక ఈ పోస్టులకు సంబంధించి డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు. కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా సరే ఈ యొక్క ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇది ఎసెన్షియల్ ఎక్స్పీరియన్స్ కాదు, డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మీకు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఉంటే మీకు ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే 45,000 పర్ మంత్ శాలరీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే సెలెక్ట్ అయిన వాళ్ళు దీనికి సంబంధించినటువంటి సర్వేలో భాగంగా ఫీల్డ్ యాక్టివిటీస్ అయితే చేయాలి. అంటే మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుందని చెప్పి ఇవ్వడం జరిగింది. ఏజ్ విషయానికి వచ్చినట్లయితే 40 సంవత్సరాల ఏజ్ అయితే ఇచ్చారు. అంటే 40 సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్ అయితే 45 ఇయర్స్ ఏజ్ ఉన్నా సరే ఎలిజిబుల్ అవుతారు. ప్రస్తుతం 6 నెలల కాలానికి ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే చేపడుతున్నారు. అయితే ప్రాజెక్టుకి అవసరం ఉండి అలాగే అభ్యర్థి యొక్క పనితీరు బాగున్నట్లయితే, పెర్ఫార్మెన్స్ బాగుంటే కంటిన్యూ చేయడం జరుగుతుందని కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎక్స్టెండ్ చేస్తామని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. మరి మీకు ఈ జాబ్స్ పట్ల ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వీటిని కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ అని చెప్పి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ముందుగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క అప్డేటెడ్ సీవీని వీళ్ళు ఇచ్చినటువంటి ap.nmhs2scen@nmihans.net అనేటువంటి మెయిల్ అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది మార్చి 2వ తేదీలోపు. ఆ తర్వాత మార్చి 4వ తేదీన జరిగేటువంటి ఇంటర్వ్యూకి హాజరు కావాలి. మంగళగిరిలో ఎయిమ్స్లో అడ్మినిస్ట్రేషన్ బ్లాక్లో ఈ యొక్క ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. మార్చి 4వ తేదీ ఉదయం 8:30 నుంచి document verification, registration process start అవుతుంది. ఇంటర్వ్యూస్ అనేవి ఉదయం 10 గంటలకి స్టార్ట్ అవుతాయని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఇది కంప్లీట్గా ముఖ్యమైనటువంటి డీటెయిల్స్. మీకు ఈ యొక్క రిక్రూట్మెంట్ పట్ల ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఉపయోగించుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. Thank you for watching.